జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను మా ఫ్రెండ్స్ LEONIA RESORTSకి వెళ్ళామండి. అక్కడ అనమాట ఇదంతా కూడాను. మేము వెళ్ళేసరికి 2 అయిపోయింది. వెంటనే భోజనాలకు వెళ్ళిపోయాము. అయితే ఇది హైదరాబాద్కి ముందుగానే వస్తుందండి. భూమర్పేట్ విలేజ్, షామీర్పేట్ మండల్ దగ్గర ఉందన్నమాట. లోపలికి వెళ్ళాలి. అక్కడొకటి ఉంది అనేది కూడా మనకు అర్థం కాదనమాట మనం వెళ్ళేదాకా. అక్కడ లోపలికి వెళ్ళాక ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందండి. నిజంగా వెళ్ళాల్సిన ప్లేస్ అనమాట. ఒక 2 డేస్ ట్రిప్ అయితే చాలా బాగుంటుంది అనిపించింది అనమాట. మేమైతే 1 డే ట్రిప్కే వెళ్ళాము. వెళ్ళినంత వరకు ఓకే, ఎంజాయ్ చేసాము. అయితే 2 డేస్ అయితే ఇంకా బాగా రైడ్స్ అవి కూడా ఉన్నాయన్నమాట, ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. లోపలికి వెళ్ళాక ఇలా ఉందన్నమాట. మేము 9th ఫ్లోర్లో రూమ్ తీసుకున్నాము. అక్కడి నుంచి చూస్తే అలా ఉంది అంతా. ఆ రోజు ఈవినింగే మాకు ఈవెంట్ ఉందన్నమాట. ఆ ఈవెంట్ అంతా కూడా చూసుకున్నాము, చాలా బాగా జరిగింది అంతా కూడాను. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే భోజనాలు చేసి బయలుదేరిపోయామండి గుంటూరు.